ఎంతసేపు స్వామి, పిల్లలు లేస్తారని బయట కూర్చోబెట్టినా ఎంతసేపు?
తిను తిను తిను, కడుపు నిండా తిను.
అబ్బో.
లాస్ట్కి పిల్లలు లేస్తారని బయట తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పిల్లలు లేస్తే ఇబ్బంది పడతారని పాపం బయటే కూర్చుంది. నేను నీళ్ళు తీసుకొస్తాబ్బా. లత కోసం చేసిన స్పెషల్ చికెన్ కర్రీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందనమాట. లత కోసం అయితే స్పెషల్గా చేశానండి. గుజ్జు చూడండి. ఇక మరెందుకు లేటు, వేడి వేడి అన్నము, వేడి వేడి చికెన్ రెడీ అయిపోయింది. లతకైతే భోజనం అయితే పెట్టేస్తున్నా.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఎంతసేపు స్వామి, పిల్లలు లేస్తారని బయట కూర్చోబెట్టినా ఎంతసేపు?
తిను తిను తిను, కడుపు నిండా తిను.
అబ్బో.
లాస్ట్కి పిల్లలు లేస్తారని బయట తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పిల్లలు లేస్తే ఇబ్బంది పడతారని పాపం బయటే కూర్చుంది. నేను నీళ్ళు తీసుకొస్తాబ్బా. పిల్లలు పడుకున్నారండి, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని. ఎందుకంటే మేము బ్లాగ్ చేసినా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకోసమని పాపం బయటే తింటుంది. వాళ్ళు తిని బజ్జున్నారనమాట. మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుందని చికెన్ చేసి వేడి వేడి అన్నంలో వేసి ఇచ్చేసిన. వీళ్ళైతే ఇక్కడ అందరు బజ్జున్నారు. అందుకోసం లతమ్మ మాత్రం బయట తింటుంది. వాటర్ బాటిల్ ఎట్లుందో తిన్నాక టేస్ట్ ఎట్లుందో చెప్పాలా?
సూపర్ అంటే సూపర్ ఉంది.
నువ్వు టేస్ట్ చూసినావా?
తిన్నా అప్పుడే మూడు ముద్దలు.
నాకు డౌట్ వచ్చింది, అందుకే లోపలికి పోయి వచ్చేసరికి తిన్నావా అని. ఉప్పు కారం అంతా సరిపోయిందా? పొద్దు పొద్దున్నే అడిగింది చికెన్ వేడి ఉంది కదా.
వేడిగా ఉంది.
ఇవన్నీ మా వాడి చెడ్డీలు ఇవన్నీ ఇట్లా పెట్టినామన్నమాట. ఇవి మామూలుగా బస్ స్టాండ్లలో కర్చీఫ్లు అట్లా వేస్తారు కదా, అట్లాంటివి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇట్లా వాళ్ళ నెక్కర్లు ఆరేయడానికి ఈజీగా ఉంటుందని. ఇదైతే ఉయ్యాల కొక్కి అండి, దానికి ఇదైతే తగిలిచ్చేసినాం అనమాట. ఇట్లయితే తొందరగా ఆరిపోతాయి కదా, మామూలుగా దేనిపైన వేసినా కూడా కింద జారి పడిపోతాయని అది పిల్లల సేఫ్ చూసుకుంటున్నాం మేము. పొద్దు పొద్దున్నే అడిగింది, చేస్తావా చికెన్ తినాలనిపిస్తుంది అన్నది. అందుకోసమే వెంటనే చికెన్ సెంటర్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చి వేడి వేడి అన్నం, మసాలా అన్నం ఏమి వేయలేదండి. అంటే కలర్ రైస్ అట్లా చేస్తారు కదా, అట్లా ఏం చేయలేదన్నమాట. కొంచెం తిను. నాకు ముద్ద పెడుతుందంట ఆయన.
అదే.
ఉప్పు తక్కువ ఉందబ్బా?
లేదు, సరిపోయింది నాకు.
నాకు కొంచెం తక్కువ అనిపిస్తుంది. బాగుంది. కూరలో కూడా మసాలా ఏమి ఎక్కువ వేయలేదండి. మరి మసాలా వేస్తే కూడా ఈ ఎండలకు అమ్మో తినలేము, చాలా ఇబ్బంది అవుతుందని. తిను తిను.
తింటాలే, పాపం చేసినావు కదా.
తిను తిను. నేను తిని తినని ఇక్కడనే కూర్చొని తింటున్నా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నాకు ఆకలి అవుతుంది ఇప్పుడు. పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ చేసుకొని కూర వండిన. అంత నెమ్మదిగా నేను ఉల్లిపాయలు వేయలే కదబ్బా, వేసినానా?
మళ్ళీ నేను వేసుకొచ్చుకునిలే.
తినలే తమ్ముడు, నీ పక్కన కూర్చొని నేను దొబ్బి తిన్నట్టుంది. అంతే, తన కోసం చేసి పెట్టినప్పుడు తను తినాలి కదా. టేస్ట్ కోసం ఒక ముద్ద పెట్టింది, రెండు పెట్టింది, మూడు పెట్టింది, ఇక తినిపిస్తానే ఉంటుంది.
టేస్ట్ నిజంగా అంటే సూపర్ ఉంది.
స్పైసీగా కూడా ఎక్కువ వేయలేదండి నేను, కారం కూడా ఎక్కువ వేయను. ఎందుకంటే సమ్మర్లో ఇబ్బంది పడతాం కదా, ఒట్టి ఉట్టిగానే దాహం అవుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు ఇంకా సమ్మర్లో కారము మసాలాలు ఎక్కువ ఘాటు వేసుకుంటే కూడా ఎక్కువ దాహం అవుతూ ఉంటుంది. బయటికి పోయినప్పుడు మాత్రం నరకం అనుభవిస్తాం కదా, అందుకోసమే ఎక్కువ వేయలేదు. కలర్ రైస్ చేద్దాం అనుకున్నాం, వద్దు, దాహం ఎక్కువ పుడుతుంది అనమాట. బగారా రైస్ ఏం చేసినా కూడా వైట్ రైసే మేలు. సమ్మర్లో ఇది ఎక్కువ పెరుగన్నమే మేలండి, అంతే కదా బా, కడుపులో చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది.
ఇవన్నీ మనం నోటికి రుచిగా చేసుకుంటాం కానీ అవే చాలా బెటర్. లతకైతే ఇంకా కోరికలు అనిపిస్తూ ఉంటాయి కదా, వాళ్ళకు కొంచెం అది తినాలనిపిస్తుంది ఇది తినాలనిపిస్తుంది అంటే బయట నుంచి తెచ్చి ఇవ్వడం ఎందుకు వేస్ట్, మన ఇంట్లోనే మనం టైం కేటాయించి చేసి పెడితే సరిపోతుంది అంతే. కాకపోతే పిల్లల వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది, వాళ్ళు చేయనివ్వట్లేదు, కిచెన్లోకి వచ్చి అంతా గందరగోళం గందరగోళంగా చేస్తున్నారు. అందుకోసమే వాళ్ళు కొంచెం ఆడుకునేటప్పుడు అయితే కుకింగ్ అయితే మొదలు పెట్టేసిన. అప్పుడు వీడియో తీయడం అస్సలు కుదరలేదండి. చిన్నన్న, పాప, బాబు, లత ఎవ్వరు పట్టుకున్నా కూడా వాళ్ళు ఆగట్లేదు అనమాట. అందుకోసమే నేనైతే నా పాటికి నేను చికెన్ అయితే వండేసిన. వండేసిన తర్వాత ఇక లతమ్మకు పెట్టే టయానికి వాళ్ళైతే తిని బజ్జున్నారనమాట. అది బజ్జు కానీ లతకు పెట్టేసిన. ఇప్పుడు మళ్ళీ లత ఇంట్లో తినింది అనుకోండి, ఇంకా లేచి మళ్ళా గగనం. అంటే వాళ్ళు ఏం ఇబ్బంది పెడతారని కాదు, ఆ ప్లేట్లో ఏదో ఉందని వాళ్ళు అనుకుంటారు కదా పిల్లలు, ఏదో ఉంది ప్లేట్లో ఏదో ఉంది అనుకొని ఆ ప్లేట్ దగ్గరకు వచ్చి తిరుగుతూ ఉంటారు. ఏం తిననేం తినరు.
నాకు పెట్టకుండా తింటున్నారే అని.
చిన్న పిల్లలు వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. మా మమ్మీ కాడ అయితే ఎక్కువ అరుస్తుంది, ఏదన్నా ఇయ్యలేదనుకోండి బ్యా గట్టిగా కేకలు పెడుతుంది. అందుకోసమే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాం. మళ్ళీ నాకు ముద్ద పెట్టకబ్బా, నేను అన్నానని ఖచ్చితంగా ముద్ద అయినా పెడుతుంది. వీడు నా పక్కనే కూర్చున్నాడు అని అనుకుంటుందా ఎటెటున్నా.
నేను లతమ్మ అడిగింది చికెను, ఏం అడగలేదండి ఇంకా బిర్యానీ కానీ అట్లా ఏం అడగలేదు, అందుకోసమే చికెన్ చేసేస్తాను. బిర్యానీ అడిగితే కొంచెం వద్దని అంటుండు, వద్దు మసాలా ఫుడ్ ఈ టైంలో తినొద్దు కాబట్టి. డాక్టర్లు కూడా చెప్పినారు మసాలా ఫుడ్ అసలు తినొద్దని చెప్పినారు కదా. ఎక్కువ మజ్జిగ, గుడ్డు, పాలు అయ్యే తినాలి అంతే. చికెన్ కూడా కొంచెం తక్కువ క్వాంటిటీలో, నేను తక్కువ క్వాంటిటీలోనే వేసిన. కర్రీ అయితే సూపర్ ఉందండి. మసాలా చికెన్ మా ఇంట్లో మాత్రం చాలా ఫేవరెట్, చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు చేసినా కూడా సూపర్ కుదురుతుంది. అంటే మేము మిక్సీకి ఏం ఆడియము, మిక్సీలో అదొకటి ఇదొకటి వేస్తారు కదా, అల్లం ముక్క, ఇంకోటి ఏందబ్బా ఎల్లిపాయ,
కొత్తిమీర, కొబ్బరి, టమాటా, ఉల్లిపాయలు.
అన్నీ వేసి మిక్సీ పడతారండి. అదంతా వేస్తే ప్రాసెస్ ఎక్కువ. అట్లా లేకుండా ఇట్లనైతే సింపుల్గా చేసుకుని అప్పటికప్పుడు చేసుకుని తినేస్తాం అనమాట. గంటలు గంటలు ఏమంటారు కిచెన్లో ఉండి ఇబ్బంది పడడం కంటే అంతే నార్మల్గా చేసేస్తాను నేను. కాకపోతే గుజ్జు వచ్చేలాగా చేస్తానండి. మరీ సూపులాగా నీళ్ళు నీళ్ళు లాగా ఉంటే నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. అంటే
అన్నంలో కొంచెం కలుపుకోవడానికి ఉంటే బాగుంటుంది.
చూడండి కొంచెం కలుపుకునేటట్టు ఉంటే మాత్రం సరిపోతుంది అనమాట. అట్లా గుజ్జు గుజ్జు ఉంటే సరిపోతుంది. అది ఇక చపాతీలో తిన్నా కూడా సూపర్ ఉంటుంది అనమాట. సాయంత్రం చపాతీ చేస్తా అంతే కదా, అంతే చపాతీలోకి అయితే సరిపోతుంది, సూపర్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు టైం లేదు కాబట్టి చపాతీ అయితే చేయలేదు. ఇంకొకటి ఏంటంటే దోశలు నంచుకుంటే కూడా సూపర్ ఉంటుంది కదా, సూపర్ సూపర్ అండి టేస్ట్లో.
ప్రెగ్నెంట్ నువ్వా నేనా? ప్రెగ్నెంట్ నువ్వా నేనా?
ఎవరైతే నేను చేసి పెడతానా లేదా?
పెడుతున్నావులే, నేను అనేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
ప్రెగ్నెంట్ నువ్వా లేదా అంటే సరేలే
చపాతి బాగుంటుంది, దోశ బాగుంటుంది.
నువ్వు చేసి నీకు రెండు పెట్టి మేము ఒకటన్నా తింటాం కదా, అంతేనా కదా. మరి దానికి ఎందుకు అబ్బాయి ఎవరు ప్రెగ్నెంట్ అయితే ఏంది, నీకు చేసి పెడుతున్నాము. అట్లా మేము కొంచెం ఏదో ఉడతా భక్తిగా అయితే తింటున్నాం అంతే. బ్లాగ్ అయితే సింపుల్గా అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఎందుకంటే లతమ్మ కోసం స్పెషల్గా చికెన్ అయితే చేసినాం, మసాలా చికెన్. మసాలా చికెన్లో మసాలా మాత్రం లైట్గా వేస్తానండి. హెవీ మసాలా వేస్తే బాగా స్పైసీగా ఉంటే తినలేరు, ఎవరైనా కూడా తినలేరు, సమ్మర్లో అస్సలు తినలేరు అనమాట. ఇంకొకటి ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా గొడుగు తీసుకొని వెళ్ళండి, ఎండలు మాత్రం దంచుతున్నాయి అనమాట. ఇంకొకటి బయటికి వెళ్ళి రాగానే కూడా వెంటనే ఫ్రిడ్జ్లో వాటర్ అయితే అస్సలు తాగొద్దు కదమ్మా. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే అస్సలు తాగొద్దండి. మనకేమో దాహం దాహంగా ఉంటుంది, అవి టకటక తాగేస్తాం. అట్లా తాగడం కూడా
ఆ ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగినా కూడా దాహం తీరదు. ఎక్కువ వేడి ఇంకా దానివల్లే వస్తుంది.
అంటే ఇప్పుడు నేను ఏదో మళ్ళీ సోది చెప్తున్నా అనుకోకండి, నేను ఇప్పుడు తెచ్చింది ఫ్రిడ్జ్లోంచి వాటరే, ఇవి అంత కూల్ వాటర్ కాదు, లైట్గా కూల్ అనమాట. అట్లా తాగితే మనకు దాహం తీరినట్టుగానే ఉంటుంది. కుండ అయితే ఇంకా మేలు. ఇప్పుడు మేము ఏం కుండ పెట్టుకోలేదండి, ఎందుకంటే కుండ వల్ల జలుబు వస్తుందేమో అని కొంచెం డౌట్ ఉండి పెట్టుకోలేదు అంతే. ఫ్రిడ్జ్లో పెట్టిన
జలుబు అని కాదు, వీడు కింద చిన్నది ఉంటేనే అన్ని పీకి పీకేస్తున్నారు. కుండ అయితే ఏటు ఒక్క నిమిషం కూడా లేకుండా పగలగొట్టేస్తారు.
అదొకటి, ఇంకొకటి కూడా అదే అండి, జలుబు అవుతుందేమో. ఇంకొకటి చూడండి, అన్ని సామాన్లు అన్నీ కింద లేకుండా అన్నీ పైన పెట్టేసినాం, చీపురు గట్టతో సహా. నీళ్ళ బిందె ఒకటి ఉంటుంది కిచెన్లో, ఇంకొక బిందె ఇక్కడ పెట్టేసినాం. సామాన్లు అన్నీ అట్లా మెట్ల పైన పెట్టేసినాం, ఎందుకంటే అది కూడా మొత్తం ఎక్కుతున్నారు అనమాట. ప్రతి ఒక్కటి తీస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే పెట్టుకుంటున్నామండి. అది ఈ వీడియో మాత్రం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. కడుపుతో ఉన్న పెళ్ళానికి అయితే మసాలా చికెన్ అయితే చేసి పెట్టినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం.
మరి ఉంటాం. Bye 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 bye. ఇంట్లో మాత్రము బంగారమ్మ, బంగారయ్య, చిన్నన్న ముగ్గురు పడుకున్నారండి. వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా బయటకైతే వచ్చేసినాం.